Okay, well hello everyone, welcome back, welcome to channel Learners Pro by Reshma. ఇవాళ మన సెషన్లో స్మా SWAMIH Fund అన్నటువంటిది రీసెంట్గా న్యూస్లో ఉంది. స్మా SWAMIH Fund scheme, ఈ స్కీమ్ అసలు ఎందుకు న్యూస్లో ఉంది దాని గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఆ స్కీమ్ బ్యాక్డ్రాప్ ఏంటి అదంతా కూడా మనం ఇవాళ సెషన్లో డిస్కస్ చేద్దాం. స్వామిహ్ ఫుల్ ఫామ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. దీని full form important. SWAMIH Fund అసలు దేనికోసం, ఎవరి కోసం అని అంటే హోమ్ బయర్స్ ఎవరైతే ఉన్నారో అది కూడా లో అండ్ మిడిల్ ఇన్కమ్ ఈ హౌసింగ్ సెక్టర్ వాళ్ళు ఉంటారు కదా, ఆ హౌసింగ్ సెక్టార్ అండ్ దానితో పాటుగా స్టాల్డ్ అయిపోయినటువంటి ఇల్లులు ఏవైతే హౌసింగ్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టాల్డ్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ని మళ్ళీ రివైవ్ చేయటానికి, వాళ్ళకి ఫండింగ్ని అందించడానికి కోసం అని చెప్పేసి ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. The scheme was launched in the year two thousand and nineteen, రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ స్కీమ్ని లాంచ్ చేశారు. దీని ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ జనరేట్ అవుతాయి, ఓవరాల్ ఎకానమీ అన్నది దీని ద్వారా డెవలప్ అవుతుంది. ఏ విధంగా అన్నది మనం ఇక్కడ చూద్దాం. రీసెంట్గా కూడా ఇక్కడ మనకి eighth January twenty twenty six నాడు ఇక్కడ మెన్షన్ చేశారు. That is it has protected home buyers interest. Already మనకి కొన్ని వేల ఇల్లుల్ని స్టాల్డ్ అయిపోయినటువంటి రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ని వాటిని రివైవ్ చేయడానికి చాలా హెల్ప్ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అండ్ ఇప్పుడు one lakh plus housing projects, one lakh plus housing projects ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా అవి కంప్లీట్ చేయడానికి, స్టాల్ అయిపోయినటువంటి హౌసింగ్ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేయడానికి వన్ ల్యాక్ ప్లస్ అండ్ దాని ద్వారా ఎంతమంది జనాలకి మేలు చేకూరుతుంది అని అంటే ఫోర్ ల్యాక్ పీపుల్కి మేలు చేకూరుతుంది. And it comes under which ministry? Ministry of Finance ఆధ్వర్యంలోకి వస్తుంది ఇది. స్వామిహ్ ఫుల్ ఫామ్ వచ్చేసి ఏంటి అని అంటే special window for affordable and middle income housing. H గుర్తుకు రావాలి, హెచ్ గుర్తొచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా మిగతావన్నీ కూడా గుర్తొస్తాయి. స్పెషల్ విండో, ఎస్డబ్ల్యూ ఏంటి? Special window. Special window ఎవరి కోసం? ఫర్ అఫోర్డబుల్, అందరికీ అందుబాటులో ఉండేలాగా affordable and mid income housing. Special window for affordable and mid window housing, mid income mid income special window for affordable and mid income housing investment fund. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ ఫండ్. దీంట్లో కూడా రకాలు ఉంటాయండి. ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్లో కూడా మనకి రకాలు ఉంటాయి. ఏ ఏ కేటగిరీకి చెందినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అని అంటే కేటగిరీ టూ, ఆ కేటగిరీ టూలో కూడా ఏఐఎఫ్, ఏఐఎఫ్ అంటే ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్. మరి ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అంటే ఏంటో మనకు తెలియాలి. దీనిని it was recognized by SEBI, Securities and Exchange Board of India, ఈ ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ని. అసలు ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అంటే ఏంటి అని అంటే మనకి ఉన్నటువంటి ఫండ్స్లో ఇది one of the type of fund. దీని ద్వారా ఏం చేస్తుంది? ఇన్వెస్ట్మెంట్స్ని పూల్ చేస్తూ ఉంటుంది. Money from pools money from investors. ఆ ఇన్వెస్టర్స్ కూడా ఎవరుంటారు? మనీ ఫ్రమ్ ఇన్వెస్టర్స్ పూల్ చేస్తూ ఉంటుంది మనీని. ఆ వెరైటీ ఆఫ్ ఇన్వెస్టర్స్ కూడా ఎవరు ఉంటారు అని అంటే నార్మల్గా మనకి high net high net worth individuals అని చెప్పేసి చెప్తాం. ఆ హై నెట్వర్త్ ఇండివిజువల్స్ నుంచి మనీని పూల్ చేస్తారనమాట ఇన్వెస్ట్మెంట్ రూపంలో. ఆ ఇన్వెస్ట్మెంట్స్లో మళ్ళీ trading, trade, stocks, government bonds ఇవన్నీ కూడా రావు. అవి కాకుండా ప్రైవేట్ ప్రైవేట్ నుంచి హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మనీని పూల్ చేస్తుంది. పూల్ చేయడం అంటే ఏంటి? వాళ్ళ దగ్గర నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనీ తీసుకోవడం కాదండి. పూల్ చేయటం ఇన్ the sense వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్ లాగా, ఇప్పుడు మీరు ఏదైనా కొనుగోలు చేయండి, దాని ద్వారా వచ్చేటువంటి ప్రాఫిట్ నుంచి మేము ఈ ఫండ్ ఇస్తామని చెప్పేసి చెప్తుంది. ఇప్పుడు జస్ట్ లైక్ ఇది ఎలా అంటే గ్రీన్ బాండ్స్ లాగండి. గ్రీన్ బాండ్స్ అంటే ఏంటి? Environment related bonds. ఈ బాండ్స్ని మార్కెట్లోకి రిలీజ్ చేస్తాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆ బాండ్స్ని ఎవరైతే కొనుగోలు చేస్తారో ఆ బాండ్స్ని కొనుగోలు చేసినప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది కదా, వాళ్ళు maturity period certain time period పెట్టుకుంటారు కదా, ఆ ఇన్ ఆ దాని ద్వారా వచ్చినటువంటి ప్రాఫిట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాఫిట్ని గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎన్వైర్న్మెంట్ ప్రాజెక్ట్స్కి వాటిని వెచ్చిస్తుంది అనమాట. అట్లా ఇది కూడా ఈ ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కేటగిరీలో category two alternative investment fund. SWAMIH Fund అన్నది ఏ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అని అంటే category two alternative investment fund, that is SWAMIH Fund. ఆ స్వా SWAMIH Fund అన్నటువంటిది నిలిచిపోయినటువంటి రెసిడెన్షియల్ హౌసెస్ వాటిని కన్స్ట్రక్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఫినాన్షియల్ సపోర్ట్ని అందజేస్తారు. ఎవరు? Department of Economic Affairs, Ministry of Finance వాళ్ళు. దీనిని ఇంప్లిమెంట్ చేసేటువంటి మినిస్ట్రీ ఏది? ఇలా క్వశ్చన్ అడిగితే మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ వాళ్ళు దీనిని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. అయితే యాక్చువల్గా టూ థౌజండ్ నైన్టీన్లో లాంచ్ చేశారు కదా, by the year twenty twenty five వీళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ కంప్లీట్ అయిపోయింది. Fifth December twenty twenty five వీళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ అంతా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది, టార్గెట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్టెండ్ చేశారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎక్స్టెండ్ చేశారు. ఆ ఎక్స్టెన్షన్లో కూడా ఒక టార్గెట్ని సెట్ చేసుకున్నారు. ఏంటి? ఒక లక్ష హోమ్స్కి, అదేవిధంగా ఆ ఒక లక్ష ప్లస్ హోమ్స్ నుంచి నాలుగు లక్షల మంది ప్రజలకి రిలీఫ్ని అందజేయాలి అని చెప్పి వీళ్ళు ఒక టార్గెట్ని సెట్ చేసుకున్నారు. See SWAMIH Fund was launched in the year two thousand nineteen in the month November Union Cabinet approve చేసింది. Government backed initiative to provide last mile funding for stalled housing projects. ఇది చాలా important. And supported by Department of Economic Affairs వాళ్ళు, మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ దీన్ని సపోర్ట్ చేస్తుంది. Entire investible corpus fully committed fifth December twenty twenty five వరకే ఇది కంప్లీట్ అయిపోయింది. కార్పస్ ఎంత అయితే దానికోసం అని చెప్పేసి ఇన్వెస్ట్ చేసుకున్నారో ఆ ఇన్వెస్ట్ చేసినంత ఆ ఇన్వెస్ట్ చేసిన కార్పస్ అంతా కూడా అందరికీ ఇచ్చేశారు. అండ్ ఇప్పుడు లాంచ్ చేసినటువంటిది ఏంటి అని అంటే SWAMIH Fund two point O, SWAMIH Fund two point O ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. ఎడిషనల్గా ఇంకెంత దీంట్లో శాంక్షన్ చేశారు అని అంటే additional fifteen thousand crore rupees అడిషనల్గా దీంట్లో ఆ ఫండ్కి యాడ్ చేశారు. Additional fund of fifteen thousand crores దీంట్లో ఇన్వెస్ట్ చేశారు. దీంట్లో టార్గెటెడ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి ఏంటి, పెన్ కలర్ చేంజ్ చేస్తాను so that it would be visible. Targeted target projects వచ్చేసి ఏంటి, what are target projects ఇలా కూడా అడగచ్చు ఎగ్జామినేషన్. టార్గెట్ ప్రాజెక్ట్స్ వచ్చేసి ఏమున్నాయండి, RERA projects, real estate real estate body ఒకటి ఉంది కదా, ఆ రియల్ ఎస్టేట్ బాడీ ఏదైతే రియల్ రెరా రిజిస్టర్డ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో, రెరా యాక్చువల్లీ ప్రతి స్టేట్కి కూడా ఇప్పుడు తెలంగాణ రెరా, ఏపీ రెరా, కర్ణాటక రెరా, మహారాష్ట్ర రెరా అని చెప్పేసి ఉంటాయి. కానీ రీసెంట్గా యూనిఫైడ్ రెరా అని చెప్పేసి ఒక పోర్టల్ని తీసుకొని వచ్చింది Government of India. Unified RERA portal, ఈ పోర్టల్ని ఇంట్రడ్యూస్ చేసింది. దానికి లోగోని కూడా లాంచ్ చేసింది. అది కూడా నేను ఇంపార్టెంట్ వెబ్ పోర్టల్స్లో భాగంగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను, అది చూడండి కావాలనంటే. రెరా ద్వారా రిజిస్టర్ అయినటువంటి ప్రాజెక్ట్స్ ఏవైతే నిలిచిపోయినవి కానీ, ఎన్పిఏ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ కానీ, వేటికైతే ఫండ్స్ లే ఫండ్స్ లేవో ఇవి ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రెరా ద్వారా రిజిస్టర్ అయిన ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా SWAMIH Fund ద్వారా దానికి ఫండింగ్ని అందజేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రాజెక్ట్ కేటగిరీలోకి రావాలి అని అంటే బేసిక్ థింగ్ వచ్చేసి ఏంటండి అని అంటే, ఆ హౌసింగ్ యూనిట్ అన్నది రెండు వందల స్క్వేర్ మీటర్ల కంటే ఎక్కువ ఏరియాలో ఉండకూడదు. సి ఇక్కడ నేను చెప్పాను కదా, యూనియన్ బడ్జెట్లో దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు, ఫిఫ్టీన్ థౌజండ్ క్రోర్స్ ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు. And see this this is managed by ఈ SWAMIH Fund మేనేజ్డ్ బై, ఇది చాలా చాలా important, S B I Cap Ventures, S B I subsidiary ఇది ఎస్బీఐ క్యాప్ వెంచర్స్ అన్నటువంటిది. It is a subsidiary of S B I. ఇది ఎస్బీఐ యొక్క సబ్సిడియరీ, ఎస్బీఐ క్యాప్ వెంచర్స్ వాళ్ళు దీనిని మేనేజ్ చేస్తారు. ఇది ఒక్కటేనా మేడం అని అంటే ఇంప్లిమెంట్ చేసేటువంటి body Ministry of Finance. And అదేవిధంగా banks, private investors, government contribute చేసిన దాన్ని కూడా ప్రొవైడ్ చేస్తారు the fund ద్వారా. వన్ ల్యాక్ హౌసింగ్ యూనిట్స్ని కంప్లీట్ చేయాలన్నది దీని యొక్క టార్గెట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏంటంటే దీని కింద ఈ ప్రాజెక్ట్ ద్వారా రావాలి అని అంటే అఫోర్డబుల్ మిడిల్ ఇన్కమ్ ప్రాజెక్ట్ అయి ఉండాలి. దానితో పాటు ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ వచ్చేసి ఏంటి అని అంటే హౌసింగ్ యూనిట్ అన్నది టూ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ కంటే ఎక్కువ ఏరియాలో ఉండకూడదు. It should not be greater than two hundred square meters. ఇది చాలా ఇంపార్టెంట్. సి ఇప్పటిదాకా progress as of fifteenth December twenty twenty five sixty one thousand how హోమ్స్ని deliver చేశారు వన్ టెన్ ప్రాజెక్ట్స్ ద్వారా. Seven thousand plus E W S or rehabilitation units, అదేవిధంగా ఫుల్ ఎగ్జిట్స్, ఇంత క్యాపిటల్ని అన్లాక్ చేశారు. నైంటీ ప్లస్ మిలియన్ స్క్వేర్ ఫీట్ని డెవలప్ చేశారు. ఇన్ని థౌజండ్స్ ఆఫ్ జాబ్స్ జనరేట్ అయ్యాయి. సిమెంట్, ఎంటీ స్టీల్ ఇవన్నీ కూడా ఇంకా వాటి ప్రొడక్షన్ని పెంచారనమాట. Trees added as an green cover ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. Swami fund two two point O అని చెప్పేసి అనుకోవచ్చు. స్వామి ఇన్వెస్ట్మెంట్ ఫండ్ టూ ఇదంతా దీని ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, అన్నీ కూడా అవుతాయి. Swami Investment Fund is managed by S B I Ventures Limited, subsidiary of S B I. S B I వచ్చింది కాబట్టి దీని ఓల్డ్ నేమ్ వచ్చేసి ఏంటండి, the old name of S B I is Imperial Bank. మూడు బ్యాంక్స్ని కలగలిపి ఇంపీరియల్ బ్యాంక్ ఎస్టాబ్లిష్ చేశారు. దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో దీనిని నేషనలైజ్ చేసి దీనిని రీనేమ్ చేశారు. ప్రీవియస్ నేమ్ వచ్చేసి ఏంటి, ఇంపీరియల్ బ్యాంక్. ఏ ఇయర్లో నేషనలైజ్ చేశారు? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. ఎస్బీఐకి చైర్పర్సన్ ఎవరున్నారండి? చల్లా శ్రీనివాసులు శెట్టి. చల్లా శ్రీనివాసులు శెట్టి గారు ఎస్బీఐకి చైర్పర్సన్గా ఉన్నారు. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయండి? Those are situated at Mumbai. Operates as a social impact investment platform లాగా ఇది పనిచేస్తుంది. Last mile funding C focuses on brown field, stressed, RERA registered projects. Brown field, green field అని చెప్పేసి రెండు టూ కేటగిరీస్ ఉంటాయండి. గ్రీన్ ఫీల్డ్ అంటే ఏంటి అని అంటే స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేసి వాటిని బిల్డ్ చేస్తే గ్రీన్ ఫీల్డ్. బ్రౌన్ ఫీల్డ్ అంటే ఏంటి అని అంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ఉన్నదాన్ని రివైవ్ చేసి దాన్ని ఆ ప్రాజెక్ట్ని రీఎస్టాబ్లిష్ చేస్తే దాన్ని బ్రౌన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ అని అంటాం. Affordable mid income housing segments ఇవి major targets. Has raised an aggregate corpus of fifteen thousand five hundred and thirty one crores. Funding వచ్చేసి ఎవరెవరు ఇస్తారు? Government of India, public sector undertaking banks, L I C. ఇది extends priority debt financing to enable project completion, helps reduce the burden on middle income home buyers facing both E M I and rent payments due to delays. ఇవన్నీ కూడా important facts regarding this one. దీంట్లో ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అంటే ఏంటో చెప్పుకున్నాం. ఇది ఏ కేటగిరీకి చెందినటువంటి debt fund, alternative investment fund, debt fund అనమాట ఇది. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe to channel. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి మన ఛానల్ అండ్ టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. Do subscribe to our channel Learners Pro by Reshma and thanks for watching.